మరో BreakingNews చూస్తున్నాం. బీసీ రిజర్వేషన్ అమలు కాదని స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి నిండు అసెంబ్లీ చెప్పారని, అన్ని తెలిసి కూడా బీసీలను మోసం చేస్తూ ఉన్నారని బీజేపీ ఎంపీ ఈటల రాజేందర్ అన్నారు. బీసీ బంద్ లో భాగంగా జూబ్లీ బస్ స్టేషన్ వద్దకు చేరుకున్న ఆయన మీడియాతో మాట్లాడారు. తమిళనాడు ఒక్కటి మాత్రమే నిజాయితీగా రిజర్వేషన్లు అమలు చేసిందని తెలిపారు. పెరియార్ మొదలు అనేక గొప్ప ఉద్యమాలు జరిగాయన్నారు. ఇరవై ఒక్క మంది రిటైర్డ్ ఐఏఎస్ అధికారులతో రెండేళ్ల పాటు బీసీల ఆర్థిక, సామాజిక, విద్య అన్ని రంగాలపై సమగ్ర సర్వే చేసి ఆ రిపోర్టుతో రాజ్యాంగంలో తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చారని గుర్తు చేశారు. తెలంగాణలో కూడా కేసీఆర్ ఒకసారి సర్వే చేశారు, బీసీ కమిషన్ వేశారు. ఎన్ని వేసినా నిజాయితీ లేదు కాబట్టి అమలు కాలేదన్నారు. ఈ ప్రభుత్వం కూడా పేరుకు కమిషన్లు వేశారు తప్ప నిజాయితీ లేదు. లెక్కలు తీశారు కానీ అవన్నీ తప్పుల తడక అని విమర్శించారు. యాభై రెండు శాతం ఉంటే నలభై రెండు శాతం అని కాకి లెక్కలు చెప్తున్నారని ఆరోపించారు.
వ్యాప్తంగా బంద్ సక్సెస్ అవడం, ఈ బంద్ పార్టీలు పిలుపు ఇవ్వలే, ఈ బంద్కు పిలుపునిచ్చింది బీసీ జేఏసీ పిలుపునిచ్చింది. దానికి ఇవాళ కింద ఏం జరుగుతుందో వాళ్ళకు రిపోర్ట్ ఉంది కాబట్టి అనివార్యంగా అన్ని పార్టీలు కూడా ఇవాళ బీసీ జేఏసీ ఇచ్చిన పిలుపును ఇవాళ అమలు చేసే పరిస్థితి వచ్చింది, దానిలో పాల్గొనే పరిస్థితి వచ్చింది. సంతోషం, దీన్ని కాదంటలేము. కానీ ఇవాళ ఈ ఉద్యమం ఇక్కడితో ఆగుతుంది అనుకుంటే అది వెరీ బాగోలుతనమే. ఫస్ట్ టైం తెలంగాణ చరిత్రలో ఓబీసీల డిమాండ్ మీద, బీసీల డిమాండ్ మీద ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా బంద్ సక్సెస్ అవడం మొట్టమొదటిసారి జరుగుతూ ఉంది. యాభై రెండు శాతం జనాభా కాబట్టి ఈ బీసీల ఉద్యమం, బీసీల నాయకత్వంలో ఏర్పడే జేఏసీ రేపు రేపు ఇది ఒక్క నలభై రెండు శాతం స్థానిక సంస్థ రిజర్వేషన్కే పరిమితం కాదు. ఈ ఉద్యమం చట్టసభలలో కూడా బీసీలకు రిజర్వేషన్ కావాలి. నెంబర్ టూ, నెంబర్ త్రీ, మేము యాచించకాడ ఉండద్దు, శాసించకాడ ఉండాలి. మేమెంతో మాకంతా నినాదము, మాకు కూడా పాలించే అర్హత ఉంది, పాలించే శక్తి ఉంది. కాబట్టి మేము మేమే పాలించే కాడ ఉండాలి, మేము అడుక్కు మంత్రి పదవి అడుక్కునే కాడ ఉండద్దు అనేటువంటి డిమాండ్. ఈ డిమాండ్ తప్పకుండా ఇవాళ సక్సెస్ కాకపోవచ్చు, కానీ వందకు వంద శాతం సక్సెస్ అయి తీరుతుంది ఇది. ఎందుకంటున్నా అంటే ఎన్నిసార్లు జరిగింది తెలంగాణ.